Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఈ క్లిప్స్ అండ్ ఫొటోస్ వచ్చేసి కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు తోట దగ్గర ఇస్తున్నారండి. ఆ ఫొటోస్ అనేది మనకు వచ్చారు వచ్చాయి. సో అందువలన ఆ ఫొటోస్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్నటి మీద అయితే కొద్దిగా పెరిగిందండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేటు నాలుగో తేదీ అండ్ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే గనక ఇరవై ఆరు మండీలకి కలిపినప్పటికీ డెబ్బై ఒక్క వెయ్యి అంటే ఒక్క లక్ష డెబ్బై ఒక్క వెయ్యి బాక్స్ వచ్చిందండి. One lakh seventy one thousand plus boxes వచ్చిందనమాట. అండ్ ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా వస్తుందండి. అండ్ దాదాపుగా అన్ని మండీలకి స్టాక్ అనేది వచ్చేస్తూ ఉంది. అండ్ హెవీగానే వస్తుంది అని చెప్పొచ్చు. అండ్ అతి తొందరలో మరికొంత పెరిగే అవకాశాలు ఉన్నాయని ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఎలా క్వాలిటీలు ఉన్నాయి, ఎలాంటి టమోటాలు అనేది ఈ వీడియో ద్వారా మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోగలరు. అండ్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి పోలింగ్ పెట్టాం కదండి నిన్న, అండ్ రిజల్ట్ ఇలా ఉంది. సో మీరే గమనించగలరు. Thank you.